సూపర్ పాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా నాయుడుపేట టౌన్లో భూపయ్య కాలనీ బీడీ కాలనీ లోతువాణిగుంటలో మంగళపూరి వెంకీ షేక్ షరీఫ్ వినుకొండ ధనంజయ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నలవేల విజయశ్రీ పర్యటించారు అనంతరం గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమాన్ని ప్రభుత్వ అభివృద్ధిని ప్రజలకు వివరించారు ఎన్నికల్లో సూపర్ సిక్స్ ను లబ్ధిదారులకు ప్రభుత్వం అందిస్తుందని నలవెల విజయశ్రీ వివరించారు ఈ క్రమంలో లోతువాణిగుంట వద్ద ఉన్న వినమాల పంట కాలువ చెత్త చెదరాలతో నిండిపోయి ఉండడంతో పాటు స్మశానానికి వెళ్లే రహదారి సక్రమంగా లేకపోవడంపై స్థానికులు తెలియజేయడంతో ఎమ్మెల్యే విజయశ్రీ ప్రజలకు అతి కొద్ది రోజులలో ఈ సమస్యని పరిష్కరిస్తాను అని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ సెవెనెట్ సిక్స్ రఫీ నెలవల రాజేష్ బంగళపూరి వెంకీ చిగురువాడ అశోక్ కుమార్ గోను బాబు షేక్ షరీఫ్ షేక్ మహమ్మద్ పలుకూరు ముత్యాలయ్య అధికారులు తదితరులు పాల్గొన్నారు

ఉంటాయి ఎమ్మెల్యే గారు చెప్పారు

పరిస్థితి లోతువాని గుంట కాలువ పరిస్థితి ఒకసారి మీరే వీడియో అటువైపు తిప్పితే తెలుస్తుంది అంతా చెత్త అంతా కూడా ఇక్కడే ఉంది ఈ డ్రైనేజ్ కాలువంతా కూడా బ్లాక్ అయిపోయి ఉంది అలాగే ఈ రోడ్డు చూస్తే దీంట్లో శ్మశానంకి తీసుకెళ్లే రోడ్ ఇది ఈ చెత్త అలాగే ఇద్దరు మనుషులు ఇక్కడ శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బందుల పరిస్థితి ఇటు వెళ్ళాలా గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఎలా ఉందో మనకు ఇదే కొత్త ఎగ్జాంపుల్ దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో చేతిలో ఉన్నా కూడా ఇవన్నీ చేయలేని పరిస్థితులు కూడా మనకు గత ప్రభుత్వంలో ఉన్నాయి ఇప్పుడే మన దృష్టికి తీసుకెళ్లారు త్వరలోనే అంతా కూడా నీట్గా క్లీన్ చేపించి వీళ్ళకి శ్మశానాన్ని తీసుకెళ్లేదానికి దీన్ని కొంచెం వెడల్పు చేసి కూడా మనం కన్స్ట్రక్షన్ చేసే ప్రయత్నం కూడా చేస్తారని ఈ కూటమి ప్రభుత్వంలో కూడా అన్ని పనులు అవుతాయి ఇప్పుడు కూడా అన్నీ అవుతున్నాయి ఇంకా కూడా అవుతాయని ఈ నగర వాసులందరికీ కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అలాగే మనకు సూపర్ సిక్స్లో భాగంగా చెప్పినవన్నీ కూడా వచ్చే నెల నుంచి ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ కూడా జిల్లాలో ఎక్కడ తిరిగినా వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు ఆటో వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకు కూడా పదిహేను వేలు మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం గత ప్రభుత్వంలో చేసిన అప్పుల్ని అధిగమించి ఈరోజు ఆర్థిక ఉన్న రాష్ట్రం అంతటా కూడా ఒక గాడిలో తీసుకొచ్చే ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకి ఎక్కువగా అండగా నిలబడే ఒక నాయకుడు లేదా ఉచిత బస్సు ప్రయాణం కానీ తల్లికి వందనం కానీ వీటన్నిటిలో కూడా మనకు ఆడవాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు అలాగే ఇటు సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి వైపు కూడా ఈరోజు ముందుకెళ్తుంది మనం చూస్తుంటే గత ప్రభుత్వంలో ఎంత నిర్లక్ష్యం ఉందో అవసరమైన రోడ్లు కూడా వీలైన పరిస్థితి కూడా మనం చూసాం పది సంవత్సరాలు అంతకుముందు ఐదు సంవత్సరాల ముందు మన ప్రభుత్వం ఉన్నా సరే ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే కావడం ఆయన ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనం ఈ రోడ్లు చూస్తే కూడా మనకు అర్థమవుతుంది అలాగే అటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేదు ఇటు సంక్షేమ పథకాలు అందరికీ అందనీయకుండా గత ప్రభుత్వం చేసింది ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మనం సంవత్సరం పూర్తయింది ఈరోజు మనం జనాల్లోకి వెళ్తూ ఓట్లు అడగడానికి వెళ్ళట్లేదు వాళ్ళ సమస్యలు తెలుసుకొని అలాగే మన సంక్షేమ పథకాలు వాళ్ళకు అందుతున్నాయా లేదా తెలుసుకొని నోట్ చేసుకోవడానికే ఈరోజు పొద్దుటి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా నాయకులు అందరూ కూడా ఎండ కూడా చూడకుండా అందరు కూడా తిరుగుతూ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది వచ్చే ప్రయత్నం చేస్తాం అక్కడ చెప్పేది వాళ్ళు రాసుకోండి గారు మాట్లాడద్దండి వస్తుంది